మీరు ఆన్లైన్లో కొన్నటువంటి ప్రోడక్ట్ని క్యాన్సిల్ చేస్తున్నారా? amazon కానివ్వండి, flipkart కానివ్వండి, మింత్రా కానివ్వండి, ఏ ఇతర ఈ కామర్స్ ప్లాట్ఫామ్ నుంచి మీరు పర్చేస్ చేసినటువంటి ప్రోడక్ట్ క్యాన్సిల్ చేస్తుంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. అకౌంట్ యొక్క మీరు ఆ ప్రోడక్ట్ యొక్క క్యాన్సిలేషన్ అమౌంట్ ఎలా ఉంటుంది, ఎప్పుడు క్రియేట్ అవుతుంది, ఎంత అమౌంట్ క్రియేట్ అవుతుంది, డిడక్షన్స్ ఏమైనా ఉన్నాయా అనేది ఇవాళ మన టాపిక్. వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. క్రెడిట్ కార్డ్ లేదా debit card no cost E M I ద్వారా తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. దానికంటే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం ఇచ్చేస్తుంటే please subscribe and support my channel. చలో let us go to the topic. Friends చూడండి, మనం ఏదైనా కానీ ఇప్పుడు మనకి flipkart అండ్ amazon లో వచ్చేసి ఆఫర్స్ నడుస్తున్నాయి. ఈవెన్ మింత్రాలో కూడా చాలా వరకు ఆఫర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఏ ఈ కామర్స్ నుంచి ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ద్వారా మీరు పర్చేస్ చేసిన ప్రోడక్ట్ మీరు క్యాన్సిల్ చేయాలంటే కనుక మీరు ఆర్డర్ లేస్కి వెళ్ళేసి డైరెక్ట్గా ఆర్డర్ పెట్టుకున్న తర్వాత క్యాన్సిలేషన్ చేస్తారు. లేదంటే కనుక మీకు డెలివరీ అయిన ప్రోడక్ట్ మీకు సాటిస్ఫాక్షన్ లేకపోతే కనుక రీఫండ్ ప్రాసెస్ ఇనిషియేట్ చేస్తారనమాట. దాని తర్వాత ఏమవుతుందంటే మీరు ఏదైతే ప్రోడక్ట్ కొన్నారో, అంటే ఏ మోడ్ ఆఫ్ పేమెంట్లో కొన్నారో అదే మోడ్కి మీకు రీఫండ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక క్రెడిట్ కార్డు యూజ్ చేసి ప్రోడక్ట్ కొని దాన్ని క్యాన్సిల్ చేశారనుకోండి, అదే క్రెడిట్ కార్డుకి ఆటోమేటిక్గా రివర్స్ అవుతుంది. దానికి కొంచెం టైం పీరియడ్ తీసుకుంటారు, three to four working days అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట. ఆ లోపు మీకు ఏదైతే అమౌంట్ డెబిట్ అయిందో డెబిట్ అయినటువంటి అమౌంట్ డైరెక్ట్గా క్రెడిట్ కార్డుకే క్రెడిట్ అవుతుంది. ఎటువంటి డిడక్షన్స్ అనేవి ఉండవండి. మీరు నో కాస్ట్ ఈఎంఐ తీసుకున్నా కూడా అందులో మీకు ప్రాసెసింగ్ ఫీతో సహా మీకు మనీ అనేది రీఫండ్ వస్తుంది. ఎందుకంటే మీరు ఆ ఏదైతే రిటర్న్ పాలసీ ఉందో ఆ లోపు మీరు రిటర్న్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు కంప్లీట్ అమౌంట్ అనేది అమౌంట్ అనేది రీఫండ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా కానీ క్యాష్ ఆన్ డెలివరీలో కనుక తీసుకున్నారంటే కనుక అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆ యాప్ సంబంధించినటువంటి వ్యాలెట్లకైతే క్రెడిట్ చేస్తారనమాట. చాలా వరకు మీరు అకౌంట్ ఇచ్చి అకౌంట్ క్రెడిట్ చేయండి, ఫోన్పేలో క్రెడిట్ చేయండి అంటే మ్యాక్సిమం కంపెనీస్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ డినై చేస్తాయి. కాబట్టి వాళ్ళు మీకు ఫర్ ఎగ్జాంపుల్ amazon లో మీరు ప్రొడక్ట్ కొన్నారనుకోండి, amazon పే వ్యాలెట్ ఏదైతే ఉందో ఆ వ్యాలెట్కి అనేది ఆ రీఫండ్ అమౌంట్ అనేది ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ప్రోడక్ట్ కొన్నారో ఆ ప్రోడక్ట్ కొనేటప్పుడు వన్ డే డెలివరీలో మీరు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది తీసుకున్నారనుకోండి, బట్ మీకు ప్రోడక్ట్ డెలివరీ కాకపోతే కనుక ఆ అమౌంట్ కూడా రీఫండ్ వస్తుంది. బట్ ప్రోడక్ట్ డెలివరీ అయిందంటే కనుక ఖచ్చితంగా ఆ ఛార్జెస్ అనేది మీరు బేర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఇచ్చినటువంటి కమిట్మెంట్ డేట్లోపు మీరు వాళ్ళు మీకు వాళ్ళు ప్రోడక్ట్ అనేది డెలివరీ చేశారు కాబట్టి ఆ డెలివరీ ఛార్జెస్ అనేది మీకు రీఫండ్ అనేది అవ్వదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా ఏదైనా కానీ ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత ఈఎంఐ జనరేట్ అయిన తర్వాత మీరు మీరు ప్రోడక్ట్ క్యాన్సిల్ చేసుకొని రీఫండ్ తీసుకుంటే కనుక ఆ నో కాస్ట్ ఈఎంఐ టర్మినాలజీ ఏదైతే ఉందో వచ్చినటువంటి ఇంట్రెస్ట్ పైన జిఎస్టీ అనేది మీరు ఆ ఇంట్రెస్ట్ పైన జిఎస్టీ అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ డేస్ టైం తీసుకుంటుంది కాబట్టి అది యాక్చువల్గా నో కాస్ట్ ఈఎంఐ అయినా కూడా బ్యాంక్ వాళ్ళు ఇచ్చేటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో వాటికి సంబంధించి ప్రోరేటా బేసిస్ పైన ఇంట్రెస్ట్ అప్లికబుల్ అవుతుంది. ప్లస్ మీకు ఆ ఇంట్రెస్ట్ పైన జిఎస్టీ కూడా పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో చాలామందికి అర్థమైంది అనుకుంటున్నాను. మీరు ఏదైతే ఆన్లైన్ ప్రోడక్ట్లో కొన్నటువంటి ఆన్లైన్లో కొన్నటువంటి ప్రోడక్ట్ని క్యాన్సిల్ చేస్తారో విత్ ఇన్ the stipulated టైంలో మీరు రీఫండ్ తీసుకుంటే కనుక ఎక్కడి నుంచి అయితే అమౌంట్ డిడక్ట్ డిడక్ట్ అయిందో అక్కడికే మీకు అమౌంట్ వచ్చి క్రెడిట్ అవుతుంది. డెబిట్ కార్డ్ కానివ్వండి, క్రెడిట్ కార్డ్ కానివ్వండి, ఓన్లీ క్యాష్ ఆన్ డెలివరీలో మాత్రమే మీరు ఎంతైతే అమౌంట్ పే చేస్తారో ఆ అమౌంట్ వచ్చేసి ఆ పర్టికులర్ ఈ కామర్స్ వెబ్సైట్ సంబంధించిన వ్యాలెట్లకి అయితే వెళ్తుందన్నమాట. అండ్ మీకు ఏదైతే క్యాష్ ఆన్ డెలివరీ ఇచ్చారో క్యాష్ ఆన్ డెలివరీకి సమ్ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉంటాయన్నమాట. వాటికి మాత్రం అమౌంట్ రీఫండ్ అవుతుంది. Actual cost of the product అనేది మీకు రీఫండ్ అనేది రావడం జరుగుతుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక కొత్త డౌట్స్ ఇక్కడ మన కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ రిక్వైర్మెంట్ ఉందో మీకు ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో గుడ్ అని చెప్పేసి టైప్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మిస్ అవ్వకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. See next video. Till then take care, bye.